1 గ్రామ్ లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. ఆఫర్ అంటే ఆఫర్, బంపర్ ఆఫర్. 1200 రూపాయలు అమ్మిన చీరలు కూడా దీనిలో వస్తే కాస్ట్లీ కేవలం 600 రూపాయలు.
600.
600 రూపాయలు. సరుకు అయితే వీడియోలో పెట్టక ముందే అయిపోతుంది. ఇప్పుడైతే స్టాక్ 40 చీరలు రెడీగా ఉన్నాయి. సరే అమ్ముకోవడానికండి ఇట్లా సెట్ వైజ్గా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. మనం ఇచ్చే బడ్జెట్ రేటు తక్కువలో మంచి కలెక్షన్. ఇవన్నీ మనకి డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి వస్తాయి. మంచి షైనింగ్ ఉంది. మొత్తం కమలం పూలతో లీఫీ ప్యాటర్న్తో డిజిటల్ ప్రింట్తో రిచ్ పల్లో 16 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. 16 ఇంచెస్ బార్డర్ రిచ్ పల్లో వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయండి సార్.
శారీ కూడా చాలా బాగుంటుంది. శారీ కలర్ తగ్గట్టుగా సూపర్ ఉందండి. ఈ కలర్ మ్యాచింగ్ కనకాంబరం కలర్, పైనంతా బచ్చల పండు కలర్ ఫ్లవర్స్ తో మధ్యలో మొత్తం బంగారు పూలతో మొత్తం గ్యాప్ లేకుండా మొత్తం జరీనేసాడు.
ఓ చాలా బాగుంది సార్.
బాగుందండి, చాలా నైస్ గా ఉంది.
సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది మనకి.
కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ దాదాపు 12 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. ముద్ద జరీ. ఇది పల్లో పాట అండి. ఇది పల్లో చుట్టూతా కుచ్చుళ్ళు. మనం ఇచ్చే రేట్ ఎంతంటే కేవలం 600 రూపాయలు. అది కూడా హోల్సేల్ బేసిక్ తో ఇస్తున్నా. సింగిల్ గా ఒక లేదు సెట్ వైజ్ అండి.
ఇలా సెటిల్ తీసుకోవాలండి.
ఎక్కువ రావు, 4 చీరలు, 4 లేకపోతే 6 వస్తాయి. ఈ అమ్ముకున్న వాళ్ళకి చాలా లిమిటెడ్ అండి.
ఓకే.
ఇలా ఇవ్వటం వల్ల వాళ్ళకి రేటు తగ్గుద్ది, కలర్స్ కలుస్తాయి వాళ్ళ కస్టమర్లకి.
అవును.
వాళ్ళు 1 గ్రామ్ గోల్డ్ పట్టు చీరలు.
ఇది మనకి బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం అండి. మొత్తం బుర్కెట్ ఇచ్చేసి చిన్న చిన్న కమలం పూలతో మొత్తం జరీతో నైస్గా దగ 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 మెరుస్తుందండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి మన ఇంటి ఆడపిల్లలు పెట్టుకున్న చక్కటి అవకాశం. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, ఒక్కసారి రియల్గా చూపిస్తున్నా.
ఓకే.
రియల్ పిక్ అండి. శారీ రియల్గా చక్క కలగా బాగుంది మ్యాచింగ్. ఓకే, కనకాంబరం కలర్కి బచ్చల పండు, పిస్తా గ్రీన్కి చిలక బచ్చ మ్యాచింగ్ సూపర్గా ఉందండి మ్యాచింగ్.
మ్యాచింగ్ బాగుంది సార్.
సిమెంట్ యాష్ కలర్కి పట్టురాణి కలర్. ఈ రేటుకి వచ్చే చీరలు కాదండి మిస్ అవుతుంది. టమోటా రాణి కలర్కి ప్యారెడ్ గ్రీన్. చీర తగ్గట్టుగా పల్లో బ్లౌజ్ అంచు చక్కగా ఉంది. గోల్డ్ కలర్కి వచ్చేసి డార్క్ దూప్చే కలర్. కేవలం చీర చేయటం 600 రూపాయలు. ఇట్లా సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. సింగిల్ చీర రేటు వేరు. సింగిల్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో కాదు, అంత అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టాము.
ఓన్లీ ఇప్పుడు హోల్సేల్ బేసిక్ అని.
డార్క్ రత్నావళి కలర్కి బచ్చల పండు, violet, sky blue, leafy pattern మొత్తం గోల్డ్ జరీతో నేసాడు. పల్లో ఉంది. శారీ కూడా ఓపెన్ చేశాను. నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో మీరు ఏ డిజైన్ కొన్నా బాగుందండి. ఇది ఇంకో డిజైన్ అండి. గోల్డ్ కలర్కి వచ్చేసి డార్క్ మెరూన్ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
బాగుంది మ్యాచింగ్. పింక్ కలర్, డార్క్ చిలక పచ్చ, పిస్తా గ్రీన్కి చిలక పచ్చ మ్యాచింగ్ బాగుంది కదా.
బాగుంది సార్ అసలు మ్యాచింగ్.
క్లియర్గా వివరంగా చక్కగా చూపిస్తున్నా. రేటు కూడా చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ అండి.
ఇది మరో డిజైన్ అండి.
వీటిల్లోనే చిన్న చిన్న గులాబీలతో రిచ్ పళ్ళతో చాలా క్లాస్గా ఉంది.
అసలు చాలా బాగుందండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ సూపర్ హైలైట్ అనాలి ఇంకా.
మంచి లాభాలు తీయొచ్చండి. ఏ చీరైనా 1200 రూపాయలు ఇక్కడ షాపుల్లో అమ్ముతున్నారు.
అవునండి.
అమ్ముకున్న వాళ్ళ కోసమే మనం ఆఫర్లు పెట్టి ఏదైనా సరే 600 రూపాయలు. ఇవన్నీ మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి మనకి. స్మూత్గా సాఫ్ట్గా ఉండదు, బిగుసుగా మందంగా మాత్రం ఉండదండి. మా దగ్గర ప్రతి కస్టమర్ తీసుకెళ్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో షాపు విజిట్ చేస్తున్నారు, సరుకు బాగుంది అంటున్నారు. ఇది చాక్లెట్ కలర్, పిస్తా గ్రీన్, డార్క్ బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. పర్పుల్ కలర్ అండి, ఉల్లిపట్టు కలర్ అంటారు. ఇవన్నీ కాస్ట్లీ 3000 3500 వచ్చే కలర్ కాంబినేషన్ దీనిలో ఇచ్చాడు. సూపర్ ఉందండి మ్యాచింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, స్టాక్ ఉన్నప్పుడే కొనుక్కోండి, ఓకేనా? ఎందుకంటే పండగలు పెళ్ళిళ్ళ సీజన్ ఇది. రేటు కూడా మనం ఇచ్చిన రేటు మార్కెట్లో ఎక్కడ లేని రేటు ఇస్తున్నాను, కేవలం 600 రూపాయలు. వన్ కొత్త డిజైన్లు తేవడంలో మన షాపు పెట్టింది పేరండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా పెట్టిన షాపు 40 ఏళ్ల నుంచి మా వ్యాపారం ఇదే. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకుని హోల్సేల్గా ఇస్తున్నాము. ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు డిఫరెంట్గా ఉంది మేడం. మీకు వీడియోలో కొద్దిగా ఇవి ఫ్రూటీ మ్యాచింగ్ అంటారండి ఈ కలర్స్ అయ్యి. కాస్ట్లీ చీరల్లో వచ్చే కలర్స్ కదా, మరి వీడియోలో ఎలా పడుతుందో. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. డార్క్ స్కై బ్లూ కలర్కి రత్నావళి కలర్ మ్యాచింగ్ ఇచ్చి మంచి గులాబులతో గోల్డ్ జరీతో రిచ్ పళ్ళుతో ఇచ్చాడు. టమోటా కలరు, డార్క్ పిస్తా గ్రీను. ఈ మ్యాచింగ్ భలే ఉందండి. లెమన్ ఎల్లో కలర్కి డార్క్ ఎల్లో కాంబినేషన్తో ఇచ్చాడు. పైన గులాబీలు ప్రింట్ డిజైన్ అంతా క్లాస్గా ఉంది. ఈ కలర్ కూడా ఫ్యాన్సీ షేడ్ అండి. ఇది కనకాంబరం కలర్కి గోల్డ్ స్పాట్ కలర్ పూలతో మొత్తం గోల్డ్ జరీతో గోల్డ్ రిచ్ పళ్ళతో బ్రౌన్ చాక్లెట్ మ్యాచింగ్తో ఇచ్చాడు. మేడం వీళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయి. వీళ్ళ కస్టమర్లు కూడా మళ్ళీ రిపీట్ రిపీట్గా అడుగుతారండి. ఆ మ్యాచింగ్ వేరండి, చాలా బాగుంది.
ఫోటోల కంటే రియల్ పిక్కే బాగుందండి అసలు.
ఎస్, షాపు విజిట్ చేయండి అన్న. కొద్ది దూరం ఉన్నా అంటే ఫోన్పే గూగుల్ పే ద్వారా మీకు ట్రాన్స్పోర్టింగ్ ఇస్తాను. ఈ షాపు గుంటూరులో ఉంటుందండి. గుంటూరు. ఇది మరొకటి మొత్తం గులాబులతో రోజ్ ఫ్లవర్స్ హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది. గ్రీన్ కలరు, డార్క్ గ్రీన్ అండి, టమోటా రాణి కలరు, లెమన్ ఎల్లో కలర్. ఇదొక మ్యాచింగ్. ఈ డిజైన్కి 3 కలర్స్ ఇచ్చాడు మ్యాచ్. మామిడి పిందెలతో రిచ్ పళ్ళతో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఇచ్చాడండి. డార్క్ కనకాంబరం, స్కై బ్లూ కలరు, పిస్తా గ్రీన్, పాల రోజా రంగు, ఆ చీర తగ్గట్టుగా మ్యాచింగ్. శారీ అయితే సూపర్గా ఉంది. రిచ్ పల్లో కాంబినేషన్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది సార్ అసలు కాంబినేషన్ నైస్గా.
నైస్గా ఉందా లేదా? చూస్తానికి లుకింగ్ ఎలా ఉంది? మనం పెట్టిన డబ్బులకి ఇది వచ్చే ఐటమేనండి.
అసలు రెండు కళ్ళు చాలట్లేదండి చూడడానికి కూడా శారీస్.
క్లాస్గా బాగుందండి శారీ. ఎంత పెద్ద బార్డరు, పళ్ళు, శారీ అంతా గోల్డ్ జరీ, నైస్ క్వాలిటీ పళ్ళు పాటు, పళ్ళు కుచ్చుళ్ళు. ఈ రేటుకు వచ్చే చీరలే కాదండి. 1 గ్రామ్ గోల్డ్ డిజిటల్ పట్టు, లైట్ వెయిట్ అండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి మన ఇంటి ఆడపిల్లలకి పెట్టుకున్న చక్కటి అవకాశం. ఏ చీరైనా 600 రూపాయలు. అది కూడా అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్గా ఇస్తున్నా.
ఓకే.
కలర్ మ్యాచింగ్ చూడండి ఇంకోసారి. ఓకే, ఫ్రూటీ మ్యాచింగ్ అండి. చిన్న గులాబీ ఉడిను, దాన్ని తగ్గట్టుగా పల్లో పాటు, పైనంత బంగారంతో నేసినట్టు గులాబీలు, కమలం పూలతో మొత్తం దగ్గర దగ్గరికి ఇచ్చాడు. వీడియోలో ఎలా పడుతుందో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇది light fruity matching, light dark రెండు కాంబినేషన్తో ఇచ్చాడు. ఇది పింక్ రాణి colour, gold spot colour matching, pink దూప్చాయ్ colour అండి ఇది. ఈ మూడు కలర్స్ మ్యాచింగ్. ఫోటో కూడా ఇచ్చాడు ఎలా వస్తుంది ఏంటనేది. ఎక్సలెంట్ ఉందండి. ఆడపిల్లలు చూస్తే వదిలిపెట్టండి, ఎందుకంటే డైలీ యూజ్ రోజువారు వాడుకునే చీర 500-600 ఉన్నాయి. పట్టు చీర 600 అంటే అసలు రాను కూడా రావాలి. గ్రీన్ కలర్ అండి, డార్క్ పిస్తా గ్రీన్కి నేరేడు పండు కలర్ కాంబినేషన్తో సూపర్గా ఉంది మ్యాచింగ్.
అసలు కాంబినేషన్ సూపర్ ఉంది సార్ అసలు.
క్లాస్గా అఫీషియల్గా ఉంది. శారీ ఓపెన్ చేసి ఈ విధంగా వస్తుందండి. కింద బార్డర్ కానీ కింద అంచు మంచి షైనింగ్ ఉందండి చీర కూడా.
అసలు పిస్తా గ్రీన్కి కింద నేరేడు పండు కాంబినేషన్ చాలా బాగుంది.
పల్లో పాటు చూడండి ఎలా ఉందో, ఆ పల్లో కుచ్చుళ్ళు చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంలో మీకు ఏంటంటే ఉపయోగం, రోజు కలెక్షన్ వస్తూనే ఉంటాయి మా దగ్గర, కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ పెట్టండి. మా వాట్సాప్ నెంబర్ కానీ మీకు మొత్తం డిస్ప్లేలో వస్తుంది. ఇది పక్కా హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే హోల్సేల్ షాప్ ఇది. బడ్జెట్ తక్కువ, లాభాలు వచ్చే ఐటము. మనం ఇప్పుడు ఓపెన్ చేసిన కలర్ డార్క్ గ్రీన్కి నేరేడు పండు ఇచ్చాడండి. బేబీ పింక్, దానికి తగ్గట్టుగా పల్లో పాటు ఇది.
బే పింక్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది.
స్కై బ్లూ కలర్కి తేనె కలర్ కాంబినేషను, లెమన్ ఎల్లో కలర్కి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్. ఏముందండి చీర అసలు, మెత్తగా స్మూత్గా లైట్ వెయిట్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు చీరలు కేవలం 600. ఇప్పుడు దాదాపు మీకు 10 డిజైన్లు పెట్టాం. ఏ డిజైన్ పట్టుకున్నా హైలైట్ అండి, ఒకటి కాదు ఏ డిజైన్ అయినా పట్టుకోండి, అన్ని హైలైటే. సెట్ వైజ్ అండి, 4 4 వస్తే సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. ఇది అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో పక్కా హోల్సేల్గా ఇస్తున్నా, ఎందుకంటే పండగల సీజన్ ఇది, పెళ్ళిళ్ళ సీజను. పట్టు చీర 600 అంటే ఇళ్ళ దగ్గర 1500 కూడా అమ్మచ్చు. ఇది నేను చెప్పే మాట కదా, ఈ చీర వాల్యూ అలా ఉంది. ఇది 1 గ్రామ్ లైట్ వెయిట్ పట్టు శారీస్. ఓకేనా, బాగున్నాయి కదా మేడం?
చాలా బాగున్నాయి సార్.
చాలా కలర్ఫుల్గా ఉందండి. ఒక్కసారి ఇట్లా డిజైన్ చూడండి మా అబ్బా ఏమి ఇచ్చాడండి మ్యాచింగ్. డిఫరెంట్ డిఫరెంట్ పూల డిజైను, డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ డిజైను, గులాబుల డిజైను, మామిడి పిందెల డిజైను, రోజ్ ఫ్లవర్స్, అన్ని మగ్గాల దగ్గర నుంచి తెచ్చిన ఐటమ్స్ని మీకు అందుబాటులో ఇస్తున్నా. ఏ చీరలు అంటే పట్టిందల్లా బంగారం అంటారండి. 1500 2000 కూడా అమ్మారు. సేమ్ ఏ చీరైనా 800, 800 1 గ్రామ్ గోల్డ్ ఒరిజినల్ పట్టు చీరలు.
800.
మొత్తం జరీ బార్డర్, 16 ఇంచ్ బార్డర్. ఆ అంచు చూడండి ఒకసారి, అంచు చూడండి, ఆ పల్లో చూడండి, ఆ బ్లౌజ్ చూడండి. ఇది పెయింట్ కదండి, మొత్తం మగ్గాల దగ్గర నేసింది. లైట్ వెయిట్, బరువు లేదు, మెత్తగా స్మూత్ గా ఉంది.
అసలు షైనింగ్ కూడా చాలా బాగుందండి.
చిలక పచ్చ కలర్ అండి, డార్క్ గ్రీన్, వైలెట్ కలర్, రాణి కలర్, బచ్చల పండు మ్యాచింగ్, డార్క్ గోల్డ్, గోల్డ్ స్పాట్ కి మెరూన్ బార్డర్. ఏమి ఇచ్చాడండి. చిన్న పిల్లల పట్టులంగా రేటు 2000. మనం ఇచ్చే పట్టు చీర ఎంత అండి? ఏ చీరైనా 800. సరే హోల్సేల్ గా అమ్ముకోవడానికి కావాలంటే ఇట్లా 4 తీసుకుంటా అంటే ఈ 4 తీసుకున్న వాళ్ళకి బిల్లు రేటుకి అమ్ముతా వాళ్ళకి ఎంతండి?
ఓకే, 600.
600 రూపాయలు. 600 బిల్లు రేటుకి ఇస్తా.
ఇలా 4 తీసుకున్న వాళ్ళకి 600.
4 తీసుకున్న వాళ్ళకి మగ్గాల దగ్గరికి వెళ్తే ఇచ్చే రేటు నేను మీకు ఇక్కడ హోల్సేల్ గా ఇస్తా. ఏ చీరైనా సరే 600 రూపాయలు. ఓకే, ఏవి ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలా?
అది అక్కడ టిక్ ఇక్కడ టిక్ కాకుండా ఇదే డిజైన్లో 4 తీసుకున్న వాళ్ళకి.
అది ఇక్కడ చీర టిక్కు పెట్టి ఇక్కడ పెట్టేది వ్యాపారం కాదండి మాది. ఆ రేటు వేరే ఉంటుంది. 800 రూపాయల చీరని హోల్సేల్గా ఇట్లా కట్ల కట్టలు కొనుక్కున్న వాళ్ళకి నేను 600 చెప్పుని ఇస్తున్నా.
ఓకే అండి.
కలర్ మ్యాచింగ్ కలెక్షన్ చూడండి మేడం. మొత్తం నెమలతో, కమలం పూలతో, ముద్ద జరీతో, కడ్డీ బార్డర్ అంటారు, డబుల్ బార్డర్ వచ్చింది. కింద బార్డర్ మ్యాచింగ్ కూడా నెమలతో ఇచ్చాడు ముద్దగా. 2000 రూపాయలు అమ్మే చీరని కేవలం 600కి ఇస్తున్నా. ఇదిగోండి కలర్ మ్యాచింగ్, డార్క్ మెరూన్ కలర్కి ముద్ద బార్డర్ అండి, మెరూన్ కలర్, వైలెట్ కలర్, బచ్చల పండు, పచ్చి మామిడికాయ కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీను. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ అయితే సూపర్గా ఉంది. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ తెస్తున్నా. మా కలెక్షన్ చూడండి, మా ఐటెం చూడండి, ఒకసారి లాభం వస్తుంది మీకు. కొత్త వాళ్ళు ఎవరైనా సరే, అమ్ముకునే వాళ్ళు ఎవరున్నా సరే రండి షాప్కి. మనం ఇచ్చే రేటు కేవలం 600 రూపాయలు. ఇలా నాలుగు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేట్ అండి అది. అంతేగాని నాలుగు చీరలు 600 కాదండి, నాలుగు చీరలు ఇంటూ 600 రూపాయలు. ఓకేనా? భలే ఉన్నాయండి కలర్స్, మంచి లుకింగ్ ఉంది. ఆడపిల్లలు చూస్తే వదిలిపెట్టరు మ్యాచింగ్. ఎందుకంటే 5000 రూపాయలు వచ్చే మ్యాచింగ్ మనకి అందుబాటులో ఇచ్చాడు. డార్క్ గోల్డ్ స్పాట్ అండి, మెరూన్ కలర్ మ్యాచింగ్ లో గోల్డ్ స్పాట్ కలనేత కలరు. ఇది కమలం పూలతో దగ్గర దగ్గర గ్యాప్ లేకుండా జరీతో సిల్వర్ గోల్డ్ మీనాకారి డిజైన్ లాగా మొత్తం కమలం లోటస్ డిజైన్ ముద్ద జరీ బార్డర్ సూపర్గా ఉంది మ్యాచింగ్. గ్రీన్ కలరు, బచ్చల పండు, వైలెట్. దూరాభారం నుంచి అయినా సరే ఎవరైనా వీడియోలో చూస్తే నేను జెన్యున్గా చెప్తున్నాను అండి, శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అందుట్లో పండగల సీజన్ ఇది. స్టార్టింగ్ నాలుగు చీరల కాంబినేషన్ బాగున్నాయండి. Violet colour, dark magenta colour, green colour, ఇది గోల్డ్ స్పాట్ కలర్కి మెరూన్ బార్డర్. మేడం ఒక్కసారి పల్లో చూపిద్దాం మేడం. ఇది మొత్తం పల్లో పాట అండి, మొత్తం గులాబీలతో గోల్డ్ బంగారంతో నేసినట్టుగా ఉంది. కింద జరీ బార్డర్ కూడా సూపర్గా ఉంది, మంచి షైనింగ్ ఉంది. దానికి తగ్గట్టుగా బ్లౌజ్, ఇది బ్రొకెట్ బ్లౌజ్. ఎలా ఉందండి?
చాలా బాగుంది సార్.
2000 అమ్మపోతే అనవసరం అండి బట్టల వ్యాపారం. అలాంటి చీరల్ని మీకు ఇస్తున్నాను. ఓకేనా? స్టార్టింగ్ నుంచి చివరి వరకు మొత్తం ఇచ్చాడండి. మొత్తం లీఫీ ప్యాటర్న్తో, కమలం పూలతో, ముద్ద జరీ బార్డర్తో 1 గ్రామ్ గోల్డ్ పట్టు చీరలు కేవలం 600 రూపాయలు. సెట్ వైజ్గా అమ్ముతామండి, సింగిల్ చీర అమ్మము. ఓకేనా? Thank you అండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షాపు విజిట్ చేయండి. దూరాభారం అయితే ఫోన్పే ద్వారా కొనుక్కోండి. ఇంటికి వచ్చా డబ్బులు ఇస్తాం అనే ఆప్షన్ మా దగ్గర లేదు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి.